హలో అందరికీ, welcome back to my channel Ala MalaysiaLo. ఈరోజైతే మేము గోధుమ పిండితో హెల్తీగా ఈ రెసిపీ అయితే ట్రై చేసాము. దీన్ని గోధుమ గవ్వలు అంటారు, తీపి గవ్వలు. పెద్దగా పాకం పెట్టక్కర్లేదండి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా రెసిపీ చూసేద్దామండి. ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకున్నాము. దానికి అరకప్పు పంచదార అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం సాల్ట్, వాటరు, అదేవిధంగా ఉప్మా నూకు ఉంటుంది కదండి, సో అది కూడా తీసుకున్నాను హాఫ్ కప్పు. అండ్ నెయ్యి తగినంత. అండ్ ఒక బౌల్ తీసుకోవాలి మిక్స్ చేసుకోవడానికి. ఈ మిక్సింగ్ బౌల్లోకి ఈ గోధుమ పిండిని వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇదిగో గోధుమ నూకు ఉంటుంది కదా, దాన్ని అదేవిధంగా పంచదారని కలిపి పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్లా చేసేసుకొని మిక్స్ చేసుకుంటే ఈజీగా మిక్స్ అయిపోతుందండి మనకి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఫైన్ పౌడర్ అయితే అయిపోయింది. ఇంక ఈ గోధుమ పిండిని అయితే తీసుకున్నాము ఈ బౌల్లోకి. ఇందులోనే ఇప్పుడు పంచదార పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి కాస్త నెయ్యి కొంచెం గోరువెచ్చగా వేడి చేసి వేసుకుంటే బాగుంటుంది. లేదంటే కొంతమంది డాల్డా కూడా వేసుకుంటారు, అదేవిధంగా బటర్ కూడా వేసుకుంటారు, గుల్లగా వస్తాయి. మేమైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. సో నెయ్యి కూడా వేసేసి చక్కగా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట, చపాతీ ముద్దలాగా. ఇందులోనే సాల్ట్ కూడా వేసేస్తున్నాము. సాల్ట్ ఇది ఒకటి వేసాను. సో ఇవన్నీ కలిపి మంచిగా ముద్ద చేసుకోవాలి. ఈ బౌల్లో వీటన్నింటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. పంచదార, నూక, అదేవిధంగా గోధుమ పిండి బాగా మిక్స్ అయిపోవాలి. నెమ్మదిగా నీరుని యాడ్ చేసుకోవాలన్నమాట. వాటరు మొత్తం ఒక్కసారి వేయకండి, స్లో స్లోగా వేస్తూ చపాతీ ముద్ద చేసుకున్నట్టుగా మిక్స్ చేసుకోవాలి. ముద్ద కాస్త గట్టిగా ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయిపోకూడదు. ఎందుకంటే ఆల్రెడీ పంచదార మిక్స్ చేస్తున్నాం కాబట్టి అది మెత్తగా అయిపోతుంది. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా ముద్ద చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేతికి నూనె కానీ నెయ్యిని కానీ రాసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలండి. సో ఇలా ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా రోల్ చేసుకుంటే గవ్వలు అయితే రెడీ అయిపోతాయి. మనకు నచ్చిన షేప్స్ అయితే మనం చేసుకోవచ్చు. జనరల్గా గవ్వలు అంటే ఇలానే ఉంటాయి. కొందరైతే చపాతీ ముద్దలా చేసి వాటిని డైమండ్ షేప్లో కట్ చేస్తారు. అండ్ కొన్ని అయితే మేము బిస్కెట్ల రూపంలో కూడా చేసాము. ఎందుకంటే పిల్లలకి డిఫరెంట్ షేప్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారు.
సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ బాయ్.